హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఇప్పుడు మీకు ఇంకో కొత్త మోడల్ చూపిస్తున్నానండి. ఇప్పుడు తెచ్చిన శారీస్ అన్ని కొత్త మోడలేనండి. ఇప్పుడు ట్రెండ్ ఇవే నడుస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇదిగోండి శారీ, ప్లెయిన్ శారీ, మొత్తం స్టోన్ వర్క్ అయితే ఇలా వచ్చిందండి. మీకు ఫోటో ఒకటి నేను చూపిస్తాను. ఇదిగోండి blouse white work blouse, అలాగే స్టోన్ వర్క్ ఇలా కొంగుకైతే ఫుల్గా వచ్చిందండి. మనకి కుచ్చిళ్ళలో ఇలా కింద వైపు అయితే ఇచ్చారు. ఇప్పుడు శారీ మొత్తం చూపిస్తానండి. ఇలా వైట్ సిల్వర్ లేస్ అయితే వచ్చింది సన్నగా. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా ఒక 2 మీటర్స్ వరకు ఇట్లా ఇచ్చారు కొంగుకి. తర్వాత ఇక్కడ కింద కుచ్చిళ్ళ కిందకి ఇచ్చారండి స్టోన్స్. క్లాత్ మాత్రం చాలా బాగుందండి, లైట్ వెయిట్ స్మూత్ గా ఉంది క్లాత్, మెత్తగా ఉందండి. ఇది ఫంక్షన్లకే కావచ్చు, సింపుల్ గా ఎక్కడికన్నా బయటకు వెళ్ళేటప్పుడే కావచ్చు, సింపుల్ గా కట్టుకోవచ్చు అండి. ఇలా కట్ చెంగు అయితే ప్లెయిన్ ఇచ్చాడు, అది బ్యాక్ సైడ్ వెళ్ళిపోతది. ఇంక ఇది మొత్తం రన్నింగ్ లో ఇచ్చాడండి. ఇలాంటి శారీస్ ఏంటంటే సింపుల్ గా క్యారీ చేయటానికి బాగుంటాయండి. ఇప్పుడు బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు వైట్ ట్రెండ్ అయినాయండి బ్లౌజులు బాగా. ఆ మధ్యలో పర్పుల్ కలర్ ట్రెండ్ అయినట్టు ఇప్పుడు వైట్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం వైట్ వైట్ మీద వైట్ కలర్ తో థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. ఈ బ్లౌజ్ పీస్ కొనాలంటేనే 250 ఉంటదండి బయట, ఉట్టి బ్లౌజ్ పీసే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే ఇప్పుడు మీకు నేను చూపించిన చీర అయితే సేల్ అయిపోయిందండి. కాకపోతే ఇప్పుడు తీసుంది కాబట్టి మోడల్ ఇలా ఉంటదని చెప్పి ఇదైతే చూపించాను. ఇప్పుడు ఇందులో కలర్లు చూపిస్తానండి. ఇదిగోండి friends, green colour, white blouse. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు కావాలంటే కొరియర్ లో పంపిస్తానండి. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ కూడా చేయండి ఫ్రెండ్స్, ఏం కాదులేండి, లిఫ్ట్ చేస్తాను. ఇదిగోండి బ్లూ కలరు, వైట్ బ్లౌజ్. అలాగే ఇది ఇంకో బ్లూ కలరు, వైట్ బ్లౌజ్ అండి. కలర్లు అన్నిటి కరెక్ట్గా నేను చెప్పలేనండి. Maroon colour, white blouse. అలాగే ఇది నేరేడు పండు కలర్ అంటారండి, వైట్ బ్లౌజ్. అన్ని కలర్ కాంబినేషన్లు అయితే చాలా బాగున్నాయండి. ప్రైస్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇందులో ఏ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే.
ఫోన్ పే అయినా చేయండి, గూగుల్ పే అయినా చేయండి. మీకు పార్సెల్, ఇప్పుడు మీ శారీ సెలెక్ట్ చేసుకుంటారు కదండి, అది పార్సెల్ కొరియర్ పార్సెల్ చేసి మీకు కొరియర్ వేసేటప్పుడే మీకు ఫోటో తీసి పెడతాము. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలా మీరు పంపించిన అడ్రస్ మొత్తము రాసేసి, అలాగే మా అడ్రస్ కూడా రాసి ఇలా పార్సిల్ చేస్తామండి. ఎలా అంటే ఇలా కాదులేండి, పార్సిల్ కవర్లు ఉంటాయి కదా అందులో. కాకపోతే ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్, ఇంకా రాలేదు. ఈ రోజే స్టార్ట్ చేశాను కదండి ఆన్లైన్ బిజినెస్. ఇంకా అవి వచ్చినాయి అనుకోండి ఆ కవర్లు, వాటిలో పార్సిల్ చేసేసి ఇలా అడ్రస్ రాసి పంపించేస్తామండి. ఇలా ఫుల్ ప్యాకింగ్ అయినాకైనా మీరు ఫోన్ పే చేయొచ్చు, లేదా నమ్మకం ఉంటే మీరు శారీ సెలెక్ట్ చేసుకున్నప్పుడైనా చేయొచ్చండి. మీకు ఒకవేళ అంటే పొద్దున్న నన్ను ఒకరు క్వశ్చన్ అడిగారండి, నెల్లూరు నుంచి శారీ కావాలని ఫోన్ చేశారు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే తీసుకుంటాను అక్క, ఆన్లైన్ పేమెంట్ అయితే. ఇంతకుముందు ఇన్స్టాగ్రామ్ లో కూడా డబ్బులు వేశాను, నాకు శారీ అనేది పంపించలేదని అన్నారండి. డబ్బులు తీసుకొని శారీ పంపించకుండా అయితే మాత్రం ఉన్నాం ఫ్రెండ్స్. ఒకవేళ మీకు శారీ అనేది రాకపోతే మీ పేమెంట్ మీకు రిటర్న్ చేసేస్తాము, అంతేగాని డబ్బులు తీసుకొని చీరలు పంపించకుండా అయితే ఉన్నామండి. ఖచ్చితంగా పంపిస్తాము. నాది YouTube channel Devika family vlogs ఉంది, ఉమాదేవి తెలుగు లాక్స్. ఆ యూట్యూబ్ ఛానల్ చేసుకునే వాళ్ళం అలా మోసం చేస్తే మీకు నమ్మకం ఎలా ఉంటుంది ఫ్రెండ్స్? మీరు కామెంట్ చేస్తారు కదండి ఏదన్నా తేడా వస్తే, అట్లా ఎవ్వరు చేయరండి. నమ్మకంతో మీకు నచ్చితే మనీ వేయండి, మీకు మంచి మంచి చీరలు అనేది నేను పంపిస్తాను. అలాగే చూడండి ఫ్రెండ్స్, పార్సిల్ వేసిన తర్వాత ఇలాంటి స్లిప్ అనేది ఇస్తారండి. స్లిప్ ఇస్తే ఇక్కడ ఒక కోడ్ ఉంటది. ఈ కోడ్ అనేది మీరు సెల్లులో మీ చీర ఎంత దూరం వచ్చింది అనేది కూడా మీరు చూసుకోవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఈ వీడియోలో అయితే ఇంత మటుకు చూపించాను. వేరే ఇంకొక వీడియోలో వేరే కలెక్షన్ కూడా చూపిస్తానండి. ప్రైస్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు నచ్చితే ఎవరైనా ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తానండి. బాయ్.